సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు ఇరవై మూడవ భాగం. కాశీ మజిలీ కథలు పన్నెండు భాగాలుగా రచించారని మనము ఫస్ట్ వీడియోలోనే తెలుసుకున్నాం కదా. ఇప్పటి వరకు మనము పన్నెండు మజిలీలు కథలుగా చెప్పుకున్నాము. ఇప్పుడు రెండవ భాగం మొదలు కాబోతోంది. రెండవ భాగం పదమూడవ మజిలీ. మణిసిద్ధుడు కోటప్పతో కలిసి జగన్నాథం చేరుకున్నాడు. అక్కడ సుభద్రతో జగన్నాథుడు అక్కడే జీవించాడు. ఆ జీవుడి ప్రసాదాన్ని నిందించిన వారు వెంటనే కష్టాలు పడతారు. ఆ స్వామి ప్రభావం అంత అద్భుతం అన్నాడు. గోపాలుడు తను కూడా ఆ జగన్నాథుని దర్శించుకుంటానని చెప్పాడు. అలాగే అని ఇద్దరు గుడిలోకి వెళ్ళారు. భక్తి పారవస్యంలో మునిగిపోయిన మణిసిద్ధుడు గోపాలుణ్ణి పట్టించుకోక అతని మాట మర్చిపోయి లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ బెత్తాల వాళ్ళు అడ్డగించారు కోటప్పని. గుడిలో నుంచి ఎంత పిలిచినా వినిపించుకోకుండా మణిసిద్ధుడు బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత కొంతసేపటికి కోటప్ప కోపంతో మణిసిద్ధుడి దగ్గరికి వెళ్ళి, ఏమిటి గురువర్య ఇది, మీకు బె కావిళ్ళు ఎత్తే సమయాన్ని కాకుండా ఇంకెప్పుడు గుర్తుకు రానా నేను అని కోప్పడ్డాడు. మణిసిద్ధుడు ఆశ్చర్యపోతూ, కోపం తెచ్చుకో కోపం తెచ్చుకోవద్దు కోటప్ప, ఆ స్వామిని చూస్తూ మర్చిపోయాను అన్నాడు. అప్పుడు మణిసిద్ధుడు ఏం జరిగిందని అడిగాడు. లోపలికి వెళ్తూ ఉంటే కొంతమంది నన్ను అడ్డగించారు, లోపలికి రానివ్వలేదు. ఆ తర్వాత ఒక పండా నన్ను లోపలికి పంపించాడు. జనసమ్మర్దం బాగా ఉంది. అక్కడ కళ్ళు మొహము గల మూడు మొండి విగ్రహాలు మాత్రమే కనిపించాయి. అందరూ మొక్కుతుంటే నేను మొక్కుని వచ్చేశాను. అంతలోపల బెత్తాల వాళ్ళు నన్ను బయటకు పంపేశారు. నేను ఎక్కడా ఇలాంటి దేవుళ్ళను చూడలేదు, అలాంటి మొండి విగ్రహాలు ఎందుకున్నాయి అంటూ గోపాలుడు తన సందేహాన్ని వెలిబుచ్చాడు. అప్పుడు మణిసిద్ధుడు దానికి సంబంధించిన ఒక అద్భుతమైన కథను ఇలా చెప్పసాగాడు. ఇంద్రద్యుమ్నుని కథ. నిరావతి అనే పట్టణంలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య చంద్రసేన. ఒకనాడు అతడు సభ ఏర్పాటు చేసుండగా కొంతమంది కోయవాళ్ళు అక్కడికొచ్చి పులిగోళ్ళు, నెమలి పించాలు, కస్తూరి మొదలైన వస్తువులన్నీ కానుకలుగా ఇచ్చి, దేవరా, మేము అడవిలో ఉంటాము. మాకు చిన్నతనం నుంచి బాణాలు వేయడం బాగా వస్తుంది. జంతువులకు మేము భయపడము. కానీ ఈ మధ్య ఒక పెద్ద సింహం అడవిలో తిరుగుతోంది. అలాంటి దాన్ని మేమెప్పుడూ చూడలేదు. అది మమ్మల్ని పెట్టే బాధలు అన్నీ ఇన్ని కావు. దానిని చంపాలంటే తమరే రావాలి అని విన్నవించుకున్నారు. రాజు చిరునవ్వు నవ్వుతూ, భయపడకండి, మాకు వేటకు వెళ్ళాలని ఉంది. దానికి మీరు కూడా దారి చూపించడానికి రండి. మిగతా వారు వెళ్ళిపోండి. వేటకు అన్నీ సిద్ధం చేయమని మంత్రికి చెప్పాడు. అంతఃపురానికి వెళ్ళేసరికి రాణి ఎదురొచ్చి కూర్చోబెట్టింది. అప్పుడు ఒక చెలికత్తె రాణికి ఆమె కల గురించి రాజును అడగమని జ్ఞాపకం చేసింది. అప్పుడు మహారాణి రాజుతో, ప్రాణనాథ, తెల్లవారుజామున నాకు కల వచ్చింది. దాని ఫలితం ఏము ఏమై ఉంటుందో మిమ్మల్ని అడగాలని కల మర్చిపోతానేమోనని ఒక కాగితం మీద రాశాను అంటూ ఆ కాగితాన్ని ఇచ్చింది. రాజు అది చదివి బాగా ఆలోచించి తల పంకిస్తూ చాలా బాధపడ్డాడు. రాజు అలా బాధపడటం చూసి మహారాణి ఎంతో కలత చెందింది. ఏమైందో చెప్పమని అడిగింది. అప్పుడు రాజు బాధపడుతూ, ప్రియా, మనకింక వియోగం కలుగుతుంది. చాలా కష్టాలు పడ్డాక అప్పుడు మనకు మంచి కల మంచి కాలం వస్తుంది అని అన్నాడు. రాణి అతన్ని కౌగిలించుకొని మనకి వియోగమా అంటూ ఏడ్చేసింది. కానీ రాజు ఎన్ని మాటలు చెప్పినా రాణి వినిపించుకోలేదు. అప్పటి నుండి తన భర్తని వదలకుండా తన వెన్నంటే ఉండసాగింది. ఆ రాత్రి పడుకున్నప్పుడు కూడా భర్తని కౌగిలించుకునే పడుకుంది మహారాణి. ఉదయాన్నే మహారాజు వేటకి వెళ్ళడానికి సన్నద్ధమవుతున్నాడు. కాని మహారాణి అతన్ని విడిచి ఉండలేక, అసలే ఏవో ప్రమాదాలు జరుగుతాయని చెప్పారు, ఇలాంటి సమయంలో మిమ్మల్ని వదిలి ఉండనన్నా ఉండలేను అంటూ తను కూడా రాజుతో పాటు ప్రయాణం అయ్యింది. మంచి ముహూర్తంలో బయలుదేరి కొన్ని రోజులు ప్రయాణం చేసి వాళ్ళు వింధ్యాటవిని చేరారు. అక్కడ తిరుగుతూ వింత పెట్టెలను, జంతువులను రాణికి చూపించసాగాడు. అంతలో సాయంత్రమైంది. సింహం ఎక్కడా, దాని గుర్తులేమిటని రాజు ఆ కోయవాళ్ళని అడిగాడు. ఈపాటికే వచ్చి బీభత్సం చెయ్యాలి దేవరా, తమరొస్తున్నారని అది భయపడి రావడం మానేసిందేమో అని అన్నారు వాళ్ళు. అది ఎక్కడైనా దాక్కొని ఉండవచ్చు. వెంటనే అడవంతా జల్లెడ పట్టండి, వేట కుక్కల్ని ఉసిగొల్పండి అంటూ కొంతమంది సైన్యాన్ని ఆ కోయవాళ్ళతో పంపించి అతను మహారాణిని తీసుకొని అందంగా అలంకరించబడిన ఒక శిబిరంలోకి వెళ్ళాడు. ఉదయం అయింది. వాళ్ళు వచ్చి, మీరు చెప్పినట్టే చేశాము, కానీ సింహం జాడలేదు. వేటలో మాకు దొరికిన వింత జంతువులు ఇవిగో అంటూ రాజుకు రాణికి చూపెట్టారు. చేసేదేమీ లేక రాజు, ఇంకా ఆ సింహం లేనట్టుంది, మనం రాజధానికి ప్రయాణం అవుదాం, వెంటనే సేనలను సిద్ధం చేయండి అని రాజు అంటుంటే దూరం నుంచి హా ప్రాణనాథ ఏమైపోతివి, నేనెంత పాపాత్మురాలను అంటూ ఏడుపు వినిపించింది. వాళ్ళ దృష్టిని అటు మర మరల్చి అక్కడ ఏం జరిగిందో చూడాలని సైన్యాన్ని పంపించాడు. ఒక దేవతా స్త్రీ వంటి అద్భుత సౌందర్యరాశి ఉరి పోసుకు ఉరి ఉరి వేసుకొని చావబోతుంటే ఆపామని కొంతమంది సైనికులు వచ్చి చెప్పారు. ఆమె పక్కన ఒక చక్కని గుర్రము అలసి ఉంది. కారణమేమిటని మేమెంత అడిగినా ఆమె ఏమీ చెప్పలేదు అని చెప్పారు సైనికులు. అప్పుడు రాజు స్వయంగా బయలుదేరి వెళ్ళాడు. తనని కూడా తీసుకుపోమ్మని రాణి ఎంత అడిగినా వినిపించుకోక వెళ్ళిపోయాడు. అక్కడ ఉరి వేసుకుంటున్న ఆమెను చూసి, పడతి, ఎవరు నువ్వు? ఇంత అసామాన్య రూపం కల నువ్వు ఈ అడవిలోకి ఎలా వచ్చావు? ఎందుకు ఇలా అకారణంగా చావాలనుకుంటున్నావు? నేను ఇంద్రద్యుమ్నుడను రాజును, నన్ను తండ్రిలా భావించి నీ కథ ఏమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆమె రాజును ఉద్దేశించి, ఆర్య, మీ మాటలతో నాకు కొంచెం ఉపశమనం లభించింది. నా కష్టాలు వింటే మీ మనసు బాధపడుతుంది, అయినా చెబుతాను అంటూ తన కథను చెప్పడం ఆరంభించింది. కాశీరాజైన హేమాంగదుని పుత్రికను నేను. నా పేరు విశాలాక్షి. చాలా కాలం తర్వాత అమ్మవారికి మొక్కోవడం వల్ల నేను కలిగానని నాకు విశాలాక్షి అని పేరు పెట్టుకున్నారు. కాశీపురం అంటే విద్యామందిరమే కదా. చక్కని పండితుల దగ్గర నాకు ఎన్నో విద్యలు నేర్పించారు. పదహారేళ్లకే నాకు విద్యలన్నీ పూర్తయ్యాయి. నాకు తగిన వరుని కోసం ఆలోచించసాగారు నా తండ్రి. ఒక్కొక్క రాజకుమారుని వద్ద ఒక్కొక్క సుగుణం ఉండేది తప్ప అన్ని సుగుణాలు ఉన్నవాళ్ళు కనిపించలేదు. దాంతో మా నాన్న నీకెలాంటి వరుడు కావాలని అడిగాడు. అప్పుడు నేనేం చెప్పానంటే, నాకు కాబోయే వరుడు విద్యావంతుడు, శీలవంతుడు, రూపవంతుడు, సంపదలు కూడా కలిగి ఉండాలి అని అన్నాను. మొదటిది విద్య, శీల, రూప, ఈ మూడు గుణాలు ఉన్నట్టయితే సంపద ఎలాగైనా పొందవచ్చని నా అభిప్రాయము. మా తండ్రి అలాగేనని వెంటనే నలుదిక్కులకు గూఢచారులను పంపాడు.
ఒక సాయంత్రం పూట కేదారేశ్వరుణ్ణి దర్శనం చేసుకుందామని వెళ్తూ ఉంటే గంగా తీరంలో కొందరు పండితులు శాస్త్రవాదాలు చేస్తూ కనిపించారు. పల్లకి ఆపి కిటికీలోంచి చూశాను. చుక్కల్లో చంద్రుల్లా ఒక బ్రాహ్మణ యువకుడు ఎంతో అందంగా కనిపించాడు. అతని ముఖంలోని వర్చస్సును చూసి అతను ఎన్నో శాస్త్రాలు చదివినట్టు అనిపించింది. రూపము గుణము రెండూ కలిసి ఉన్నప్పుడు మనసు ఆకట్టుకుంటుంది. ఇంతటి చక్కటివాడు ఇక్కడే ఉండగా నా తండ్రి నాలుగు దేశాలకు గూఢచారులను పంపాడెందుకో అని అనుకున్నాను. అతడే నాకు భర్త కాగలడని అతని వివరాలు తెలుసుకురమ్మని నా చెలికత్తెని పంపాను. గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాను. కాసేపటికి చెలికత్తె వచ్చి పండితుల స పండితుల సభలో అతను ఒక్కసారి కూడా నోరెత్తలేదు. అతనిది బహుశా గంభీర స్వభావమై ఉంటుంది అని అనుకున్నాను. చాటుకు వెళ్ళి అతనితో అతని పుట్టు పూర్వోత్తరాల గురించి, అతని చదువు గురించి అడిగాను. దానికి అతను, నా గ్రామం ఏదో తెలీదు, నేనేం చదువుకున్నానో నాకు తెలీదు, ఇప్పుడే శబ్దాలు చదువుతున్నాను, మా గురువు గారు నన్ను కింశుక శాస్త్రి అని పిలుస్తాడు అని అన్నాడు. ఊరి పేరు మర్చిపోతారా ఎవరైనా? ఎంత యథార్థం చెప్పమని పరిహాసం ఆడకండని నేను ఎంత అడిగినా అతనేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. చూడబోతే అతను వెర్రివాడలా ఉన్నాడు, నీకు అస్సలు తగడు అని చెప్పింది చెలికత్తె. అప్పుడు విశాలాక్షి, ఇంతేనా నీ తెలివి? అతను బహుశా గంభీర హృదయుడు, ధీరుడు అయి ఉంటాడు. నీ వంటి వారి ముందు బయటపడతాడా? అతని జవాబులకు అంతరార్థం గ్రహించలేకపోయావేమో. అతను సకల శాస్త్రాలు పాండిత్యం గలవాడేమో, నువ్వు గ్రహించలేక వెర్రివాడనేశావు అంటూ ఎగతాళి చేశాను. నేను చెప్పిన మాటలు విని మా తల్లి తండ్రి నా అభిష్టం మేరకు అతని విద్యా విషయాలు పరీక్షించకుండానే అతనితో నాకు వివాహం జరిపించారు అంటూ కాసేపు ఆగింది విశాలాక్షి. మహారాజా, ఇకపై జరిగిన విషయాలు చెప్పడానికి కాస్త ఇబ్బందిగా ఉన్న తండ్రి వంటి వాడివని సిగ్గు విడిచి చెబుతున్నాను అంటూ మళ్ళీ ఆరంభించింది. నేనెంతో చక్కగా అలంకరించుకొని మొదటి రాత్రి వెళ్ళాను. అతను నన్ను కన్నెత్తైనా చూడకుండా గుర్రు పెట్టి నిద్రపోయాడు. రెండవ రాత్రి కూడా అదే తంతు. అప్పుడు నాకు ఇష్టసఖి అయిన ఒక చెలికత్తె, చెలి, ఈ రాత్రి కూడా మీ కలయిక జరగకపోతే ఖచ్చితంగా నేను మహారాణి గారితో చెబుతాను అంది. ఆ రాత్రి నేను అతని దగ్గరగా వెళ్ళాను. కోపమా అని అడిగి అతనికి పళ్ళు పలహారాలు తినిపించాను. పాలు కావాలా అని అడిగాను. పాలు తాగాడు. తాంబూలాన్ని చేత్తో అందుకున్నాడు. కానీ అతని పాదాలు పట్టుకోబోతే దూరంగా జరిగిపోయాడు. నాలో తప్పుంటే మన్నించండి, ఎందుకు ఇంత ఇంత కోపం చూపిస్తున్నారు అని అడిగాను. అప్పుడు అతను నా నా కాళ్ళు ముట్టుకోవద్దు, పెళ్లి చేస్తామంటే తీసుకొని వచ్చారు, నువ్వు పెట్టినవన్నీ తిన్నాను, పాలు తాగాను, తాంబూలం తిన్నాను, ఇంకా ఏం చేయాలి అంటూ అడిగాడు. ఆ మాటలకు నాకు మతిపోయింది. నేను గోతిలో పడ్డానని అర్థమైంది. ప్రపంచ ధోరణేమి అతనికి పట్టదు. ఇప్పుడు నా గతేమిటని ఎంతో ఏడ్చాను. అప్పుడు అతనితో ఎంతో సంయమనంగా, ఊరికే అలాగన్నాను, మీ పేరేమిటి, మీ ఊరేమిటి, ఏం చదువుకున్నారంటూ అడిగాను. అప్పుడు అతను తెల్లబోతూ, అమ్మా నాకు అవేమీ తెలియవు, మా గురువుగారు నన్ను కింశుక శాస్త్రి అని పిలుస్తారు. ఆరు నెలల నుంచి రామశబ్దం చదువుతున్నాను, ఏ రోజు చదివింది ఆ రోజే మర్చిపోతున్నాను అన్నాడు. అప్పుడు నేను తెల్లబోతూ, నేను మీ భార్యను, అమ్మ అని పిలవకూడదు, భార్య అంటే తెలుసా అని అడిగాను. తెలీదు అన్నాడు అతను. నా దుఃఖానికి అంతే లేదు. భర్తకు ఆనందం ఇవ్వలేని నా సౌందర్య యవ్వనాలు అడవి కాసిన వెన్నెలలే అవుతాయి కదా, ఎందుకు ఇలా చేశావని దేవుడిని నిందించాను. ఆ తర్వాత మనసు రాయి చేసుకుని భార్య అనగా ఎప్పుడూ విడవకూడనిది అని చెప్పాను. నన్నెప్పుడూ వదలకు, నేను ఎలా చెబితే అలా చెయ్యాలని చెప్పాను. ఆ తర్వాత నేనే పువ్వులు నలుపుకొని గోటిఘాట్లను ఏర్పరచుకొని బయటకు వెళ్ళాను. అప్పుడు ఆ రాత్రి పడుకున్న తర్వాత ఒక ముత్తైదువు కలలోకొచ్చి, చింతింపకు, నీకు త్వరలోనే మేలు జరుగుతుంది అని చెప్పింది. ఇలాంటి మొగుడు దొరికాక నాకు జరిగే మేలు ఏముంటుందని అనుకున్నాను. ఆ మర్నాడు చెలికత్తెలు నన్ను చూసి వెటకారాలాడారు. అది మొదలు కింసుక శాస్త్రిని ఎక్కడికి పోనివ్వక రోజుకొక వ్యవహారం నేర్పుతూ వచ్చాను. కానీ ఏ రోజుకు ఆ రోజే అతనికి కొత్త, అన్నీ మర్చిపోతూ ఉండేవాడు. నా దురదృష్టం కొద్దీ తల్లిదండ్రులు చనిపోగా మంత్రులు నా మగనికి పట్టాభిషేకం చేశారు. అతని తెలివిహీనత అందరికీ తెలిసిపోయింది. శత్రురాజులు ఏకమయ్యి దండెత్తి రానున్నట్టు తెలిసింది. మన మంత్రులు రాజులు రాజు ఉండుటకు తగడుగా తగడని చెప్పారు. ఏం చేయమంటారని అడిగాను. శత్రురాజులేకమయ్యి చతురంగ బలంతో పట్టణాన్ని ముట్టడించారు.
వారితో యుద్ధం చేయడానికి సేనలు లేవు కనుక ఎవరితో వారు చూసుకోవాల్సింది అని చెప్పారు. ఆ రాజపుత్రులందరూ నన్ను వరించిన వారే. నేను వాళ్ళని వరించలేదని ఈర్ష్య పెట్టుకొని ఇలా దండెత్తారు. నేనిక్కడే ఉంటే ఇంక నన్ను చెరపట్టక మానరని, ఇలాంటి ఆపదలలో కోట దాటిపోవడానికి రహస్య మార్గాలుంటాయని గుర్తుకొచ్చి ఆ పుస్తకాలు వెతికించాను. తప్పించుకుపోయే మార్గం గురించి తెలిసింది. ఎవ్వరికీ తెలియకుండా నా భర్తను తీసుకుని విలువైన కొన్ని రత్నాలను మూటగట్టుకుని గుర్రం ఎక్కి రహస్య ద్వారం వద్దకు పోయి పుస్తకంలో రాసిన ప్రకారం తలుపు తెరవగా గుహ లాంటి ఒక బిలం కనిపించింది. ఆ ద్వారం మూసి ఆ బిలం ద్వారా గుర్రం మీద ప్రయాణించసాగాను. ఆ బిలం కాంతివంతంగా ఉంది. నా మగడికి గుర్రపు స్వారీ తెలీదు. ఎంత మాత్రం వేగం పెంచినా అతను భయంతో అరిచేవాడు. తొందరగా వెళ్ళకపోతే బిలం దాటలేము. గుర్రాన్ని మెల్లగా నడిపిస్తూ మధ్య మధ్య తెచ్చుకున్నవి తింటూ పగలు రాత్రి తేడా తెలియకుండా ఎన్నాళ్ళు ప్రయా ప్రయాణించామో మాకే తెలీదు. నిన్న సాయంకాలానికి ఈ అడవిలోని ఒక కొండ శివర శిఖరానికి వచ్చాము. అక్కడ ఒక విచిత్రమైన తలుపు ఉంది. పుస్తకం చూసి అందులో చెప్పినట్టుగా దాన్ని తెరిచాను. ఆ పుస్తకాన్ని గుమ్మం చాటున పెట్టాను. కొండ మీద నుంచి దిగేసరికి చీకటి పడింది. క్రూర మృగాల భయంతో గుర్రం మీదే ఉండిపోయాము. అంతలో ఏదో జంతువు భయంకరంగా అరవడంతో గుర్రం బెదిరి ఎంత గట్టిగా లాగినా ఆపకుండా వేగంగా పరిగెత్తింది. ఆ మొదటి గంతుల్లోనే నా భర్త కింద పడిపోయాడు. ఏం చేసినా గుర్రాన్ని ఆపలేకపోయాను. ఇక్కడికి వచ్చి గుర్రం ఆగింది. నేనేం చెప్పినా కాదనలేదాయన. అటువంటి భర్తను చంపుకున్న దోషానికి నాకు చావు రావాల్సిందే, అందుకనే చచ్చిపోవాలనుకున్నాను అంటూ ఆమె కథను చెప్పడం ముగించింది. రాజా, దయచేసి నన్ను చావనివ్వండి అంటూ ఏడ్చిందామె. అప్పుడు మహారాజు ఆశ్చర్యపోతూ, అయ్యో తల్లి, నువ్వా? నీ తండ్రి స్వయాన నాకు పినతల్లి కొడుకు. అతడు చనిపోయిన సంగతే నాకు తెలీదు. నువ్వు చాలా కష్టాలు పడ్డావమ్మా. నీ భర్త సురక్షితంగా ఉన్నాడని నీ ముఖంలోని వర్చస్సు చూస్తేనే తెలుస్తోంది. నేను అతన్ని తప్పకుండా వెతికి తీసుకొస్తాను, నాతో రా అంటూ ఆమెను తీసుకుని తిరిగి శిబిరానికి బయలుదేరాడు. అలా వెళ్తూ ఉంటే శిబిరం వైపు చాలా కోలాహలం వినపడింది. కొందరు రాజభటులు పరిగెత్తుకొచ్చి, మహారాజా, సింహం మన సేనలన్నిటినీ చెల్లాచెదురు చేసేసింది. ఏనుగులు గుర్రాలు కట్లు తెంపుకొని పరిగెడుతున్నాయి. సింహం ఏనుగుల్ని తినేస్తోంది. రాణిగారికి ఏమవునానని సేనాపతులు కంగారు పడుతున్నారు అని చెప్పి రాజును వెంటనే రమ్మన్నారు.
రాజు వెంటనే ఆ దిక్కుగా గుర్రాన్ని పరిగెత్తించాడు. రెండో రోజు కూడా సింహం కనిపించలేదు. పది రోజులకి ఒక కోయపల్ల కనిపించింది. రాజు అక్కడున్న వారిని అడవిలో తిరుగుతున్న సింహం మీ మీ వైపు రాలేదా అని అడిగాడు. అందుకు వాళ్ళు, సింహం చచ్చి పది రోజులైంది, దాని మాంసం మేమే తిన్నాము, సింహం చచ్చింది కనుకనే హాయిగా పడుకుంటున్నాము అన్నారు. సింహం చచ్చిపోయిందా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు మహారాజు. ఇంతకీ దాన్ని చంపిన వీరుడు ఎవరు అని అడిగాడు. అదంతా మాకు తెలీదు దొరా. పది రోజుల కిందట మా వాళ్ళకి దారిలో ఒక ఒక అతను పడుండి ఒక అతను స్పృహ స్పృహ తప్పి పడున్న పడున్న అతను కనిపించాడు. ఆ తర్వాత మేము అతనికి చికిత్స చేస్తాము. అతను కోలుకున్న తర్వాత మన్ అతను చూస్తే చూడటానికి మంచి బట్టలు వేసుకున్న రాజకుమారుడిలాగా ఉన్నాడు. అతనికి చికిత్స చేసి మేము బాగు చేశాము. అతను మాట్లాడబోతుంటే సింహం సింహం అని అరుస్తూ మా పల్లె వాళ్ళంతా పారిపోతున్నారు. వెంటనే అతను అతను తటాలున లేచి భయపడకండి అంటూ ఒరలోంచి కత్తి తీసి సింహానికి ఎదురెళ్ళి చంపేశాడు. దాని మీద కసి కొద్దీ ఇవాల్టికి మేము ఆ సింహం మాంసమే తింటున్నాము అన్నాడు. ఆ వీరుడెవరో అని ఆలోచిస్తూ బహుశా అతను విశాలాక్షి భర్తేమో అనిపించింది రాజుకు ఒక క్షణం. అంతలోనే అలాంటి వీరుడు విశాలాక్షికి భర్త అయితే ఆమెకు అంత దిగులెందుకు, అతను వెర్రివాడు కదా అని అనుమానం రాసాగింది. సింహం ధ్యాసలో పడి విశాలాక్షిని వదిలి వచ్చినందుకు ఎంతో బాధపడ్డాడు ఆ మహారాజు. వెంటనే నాలుగు దిక్కులకు వేగంగా వెళ్ళిపోయాడు. నాలుగు రోజులు అక్కడికి చేరగా శిబిరాలన్నీ ముక్కలైపోయి ఏనుగులు గుర్రాలు అన్నీ నుజ్జునుజ్జయిపోయాయి. భటులెవరూ కనిపించలేదు. అయ్యో, మహారాణిని అడవి పాలు చేశానే అని ఆలోచిస్తూ బాధపడసాగాడు మహారాజు. కొంచెం దూరం వెళ్ళాక ఒక చెట్టు మీద నుంచి ఒక పరిచారకుడు కిందకు దిగి స్వామి అంటూ పరిగెత్తున వచ్చాడు. సింహం ఏమైంది అని అడిగాడు. అది చచ్చి పది రోజులైంది, మహారాణి ఎలా ఉంది అని అడిగాడు రాజు ఆత్రం పట్టలేక. సింహం విజృంభించడంతోనే రాణిగారి చుట్టూ బలగం ఉండి ఆమెని పల్లకిలో పట్నం చేర్చారు. నేను మీకోసమే ఎదురు చూస్తూ ఈ చెట్టు మీద ఉన్నాను. దేవరవారు గనక ఆ సింహాన్ని చంపగలిగారు అన్నాడు వాడు. భార్య సురక్షితంగా ఉన్నందుకు సంతోషించి సింహం ఎలా చచ్చిందో వాడికి చెప్పి తన కొడుకైన విజయునికి ఇమ్మని ఒక చీటీ రాసి వాడితో పంపాడు. అతను మాత్రం విశాలాక్షిని వెతుకుతూ బయలుదేరాడు. గుర్రపు అడుగులను బట్టి కొంత దూరం అడవిలోకి పోయి విశాలాక్షి అంటూ కేకలు వేశాడు. కోయపల్లెలకు పోయి ఆమె గురించి అడిగాడు. ఆ అడవి చాలా పెద్దది. అది వెతకడానికి అతనికి ఆరు నెలలు పట్టింది. అప్పటికే ఆమె కనిపించక విసుగెత్తి ఆమె గుర్తులు చెప్పిన కొండ శిఖరం ఎక్కి ఆ పుస్తకం చూశాడు. ఆ పుస్తకంలో రాసిన దాన్ని బట్టి ఆ కోటను ఎవరూ వశం చేసుకోలేరు. అంత కట్టుదిట్టంగా ఉన్న కోటను వదిలి వచ్చినందుకు విశాలాక్షిని ధైర్యం లేని దానిగా భావించాడు.
తలుపు తెరవలేదు గనుక విశాలాక్షి బిలంలోకి వెళ్ళలేదని నిశ్చయించుకుని ఆ చుట్టుపక్కలే ఉండొచ్చునని ఆమెను వెదక్ వెదక్కు వెతుకుతూ వెళ్ళాడు. ఆమె దొరికిన తర్వాతనే శత్రువులను సంహరించాలని అనుకున్నాడు. ఇన్నాళ్ళయ్యాక ఆమె ఎక్కడుంటుంది? ఆమె భర్త మాత్రం అడవిలో ఎందుకుంటాడు? వాళ్ళిద్దరిని కలిపి కాని ఇంటికి పోను అంటూ శపథం చేశాడు మహారాజు. వాళ్ళు బ్రతికే ఉన్నారని అతని అంతరాత్మ చెబుతూ ఉంది. అలా అతను వాళ్ళని వెతుక్కుంటూ అడుగడుగున పల్లెలు అడవి గాలిస్తూ పోతున్నాడు. అంతలో ఒక పట్నం దరిచేరింది. అటుగా వెళ్తున్న ఒక అతన్ని, అయ్యా ఈ దేశం పేరేమిటి, ఈ పట్నం ఎవరిది అని అడిగాడు. ఇంతటితో కథను ఆపుతున్నానండి. తర్వాతి కథ నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ విశాలాక్షి అతని భర్తను కలుసుకుందా లేదా, ఇంద్రద్యుమ్నుడు తన మహారాణిని కలుసుకున్నాడా లేదా అని తెలుసుకుందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.